నెల్లూరు కలెక్టర్ కార్యాలయం తిక్కన ప్రాంగణంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. రైతులు ఆరుగాలాలు కష్టించి పండించిన పంటకి మద్దతు ధర ఉండాలని, జిల్లాలో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని ఆర్‌పీఐఏ జిల్లా నాయకులు కలెక్టర్ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు.
నా పేరు ఎస్కే నాగు. నేను రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు పీజీఆర్ఎస్ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఈరోజు
వెనకొచ్చాను.
కొద్దిగా
రైతులకి పండించిన పంట కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని, ఈ మధ్యకాలంలో పడిన వర్షాల వల్ల నష్టపోయినటువంటి రైతుల్ని గుర్తించి వాళ్ళకి నష్టపరిహారం కల్పించాలని,
ఒక్కడికి వెనక్కి, ఒక్కడికి వెనక్కి.
ముందుకు వచ్చి.
వాళ్ళ పండించిన పంటకి మద్దతు ధర కల్పించాలని చెప్పి ఈరోజు పీజీఆర్ఎస్ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఈరోజు అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మన దేశంలో రైతులు మన దేశానికి వెన్నెముక లాంటి వారని చెప్పి కూడా మనందరం గమనించాలి. అందులో భాగంగానే వాళ్ళు పండించినటువంటి పంటకి కనీసం మద్దతు ధర కల్పించమని చెప్పి Republican Party of India demand చేస్తూ ఉంది. వాళ్ళు పండించినటువంటి పంట కనీస మద్దతు ధర కూడా కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కొనుగోలు కేంద్రాలను కూడా జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా రిపబ్లికన్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అందులో భాగంగానే రైతులు పండించినటువంటి పంటని కొంతమంది దళారులు వాళ్ళకి మాయమాటలు చెప్పి వాళ్ళ యొక్క కష్టాన్ని, వాళ్ళ యొక్క రక్తాన్ని దోపిడీ చేసేటటువంటి దళారీ వ్యవస్థని కూడా తరిమి కొట్టాలని చెప్పి రిపబ్లికన్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఏదైతే దళారీ వ్యవస్థ ఉందో వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని వాళ్ళ మీద శాఖాపరమైనటువంటి చర్యలు కూడా చేపట్టాలని చెప్పి Republican Party of India demand చేస్తూ ఉంది.